మనలో చాలామందికి సొంత ఇల్లు కొనాలన్న కోరిక ఉంటుంది. ఆ కలను నిజం చేయడానికి మీకోసం ముందుకు వస్తుంది ఒకే ఒక్క నమ్మకమైన నిర్మాణ సంస్థ RK constructions. ఈస్ట్ & వెస్ట్ ఫేసింగ్లో 1700 SFT విస్తీర్ణంలో TripleBedroom ఫ్లాట్స్ను ఆధునిక లుక్తో స్టైలిష్ డిజైన్లో నిర్మించారు. ప్రతి ఫ్లాట్ను మీ అభిరుచికి తగ్గట్టుగా అత్యుత్తమ క్వాలిటీ మెటీరియల్స్తో పర్ఫెక్ట్ ప్లానింగ్తో డిజైన్ చేశారు. మరియు అన్ని బెడ్రూమ్స్‌కు అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఫ్లాట్‌కు ప్రత్యేకమైన ఇండివిడ్యువల్ పార్కింగ్ సౌకర్యం, లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. అంతేకాకుండా నార్త్ ఫేసింగ్ ఫ్లాట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. దీని లొకేషన్ వచ్చేసి near Konthamuru official colony, airport road. ఇంత మంచి అవకాశాన్ని మిస్ అవ్వకండి. మీ కలల ఇంటిని ఇప్పుడే సొంతం చేసుకోండి. మరిన్ని వివరాల కోసం 9966759777, 9397074176కు వెంటనే కాల్ చేయండి. RK Constructions, మీ కలల నిర్మాణానికి సరైన ఎంపిక.